ఏపీలో గెలిచేది ఎవరు, అధికార పీఠం ఎక్కేది ఎవరు, ఇది తెలియాలంటే ఇంకా పది రోజులు ఆగాల్సిందే. అయితే నువ్వా నేనా అన్నట్టు సాగిన ఎన్నికలపై ఫలితాల కోసం ఉత్కంఠ సాగుతోంది. అయితే ప్రస్తుతం ఇది పెద్ద ఎత్తున బెట్టింగ్లకు తెరతీసింది. రాజకీయ పార్టీలే కాదు, పార్టీల పెద్దలు, అభ్యర్థులు కూడా పందెం కొల్లుగా మారిన పరిస్థితి నెలకొంది. హేమా హేమీలు బరిలో ఉన్న ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గెలుపోటములపై పందాల జోరుపై నిఘా ఉంటుందన్న పోలీసు యంత్రాంగం ఇప్పటిదాకా బెట్టింగ్ ముఠాల మూలాలను గుర్తించలేకపోయింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో బెట్టింగ్ జెట్ స్పీడ్ ను అందుకుంది. టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు మాజీ సీఎం కిరణ్, రాష్ట్ర మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆర్కే రోజా ఇలా ప్రముఖులు బరిలో ఉన్న చిత్తూరు జిల్లాలో పలు రకాల పందాలు కొనసాగుతున్నాయి. కుప్పంలో లక్ష ఓట్ల టీడీపీ టార్గెట్ నుంచి గెలుపోటములపై కూడా రాష్ట్ర వ్యాప్తంగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. మరోవైపు పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి, నగరిలో మంత్రి ఆర్కే రోజాల గెలుపు ఓటములపైన మెజారిటీలు లెక్కలేసుకుంటున్న పందెం రాయిళ్లు పెద్ద ఎత్తున బెట్టింగ్లకు తెరతీశారు. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, చిత్తూరు జిల్లాలో ఏ పార్టీ పైచేయి సాధిస్తుందన్న పందాలు కూడా నడుస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి కుప్పం, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, చిత్తూరు, నగరి, శ్రీకాళహస్తి అసెంబ్లీ సెగ్మెంట్లనే ఎక్కువగా గెలుపోటములపై పందాలు నడుస్తున్నాయి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే పార్టీ ఏది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపైనే కాకుండా కుప్పంలో చంద్రబాబు సాధించబోయే మెజారిటీ, ఆయన గెలుపు ఓటమిపైన పందాలు నడుస్తున్నాయి. రాజంపేట పార్లమెంట్ స్థానంపై కూడా జోరుగా పందెం రాయిలు బెట్టింగ్లు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుపతి నుంచి మాత్రమే జనసేన బరిలో నిలిచింది. దీంతో గ్లాస్ గుర్తు గెలుస్తుందా లేదా అన్న దానిపైన బెట్టింగ్లు కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులపై వైసీపీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి తొలిసారి అదృష్టాన్ని పరీక్షించుకుండగా హోరాహోరీ పోరు నడిచింది. రెండు పార్టీల నేతల్లో విజయంపై ఎవరి ధీమా వారిదిగానే ఉంది. తిరుపతిలో పెరిగిన పోలింగ్ శాతం తమకు అనుకూలమంటే తమకు అనుకూలమంటున్న ధీమా రెండు పార్టీలలో ఉంది. దీంతో టెంపుల్ సిటీలో బెట్టింగ్ జోరుగానే నడుస్తోంది. ఇక పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లు, కేసులతో అట్టుడిన చంద్రగిరిపై బెట్టింగ్ రాయుళ్లకు పెద్ద అంచనాలే ఉన్నాయి. ఉత్కంఠభరితమైన పోరు చంద్రగిరిలో కనిపిస్తోంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డి వైసీపీ నుంచి బరిలో నిలవగా టీడీపీ తరఫున పులివర్తి నాని పోటీలో నిలబడగా హోరాహోరీగా పోలింగ్ కొనసాగుతోంది. చంద్రగిరి ఫలితం జిల్లా అంతటా ఆసక్తి కలిగిస్తూ ఉండగా చంద్రగిరిలో గెలుపోటములపై జోరుగా బెట్టింగ్ నడుస్తోంది. ఇక నగరి నియోజకవర్గ విషయంలోనూ ఇదే తరహాలో పందాలు కొనసాగుతున్నాయి. మరోసారి గెలిచి రోజా ఇక్కడ హ్యాట్రిక్ కొడుతుందని ఆ పార్టీ నేతలు ధీమాగా ఉంటే రోజాకు ఘోర ఓటమి తప్పదని టీడీపీ గట్టిగా చెబుతోంది. దీంతో నగరి రిజల్ట్పై కూడా బెట్టింగ్లు స్థానికంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నాయి. ఇక రాజంపేట పార్లమెంట్ స్థానంపై కూడా ఇదే తరహా బెట్టింగ్ వ్యవహారం నడుస్తుంది. వైసీపీ నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హ్యాట్రిక్ కోసం పోటీ చేయగా పెద్దిరెడ్డి ఫ్యామిలీ టార్గెట్ గా కూటమి నుంచి మాజీ సీఎం కిరణ్ బరిలో దిగారు.
బీజేపీ నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉండడంతో హోరాహోరీగా పోటీ కొనసాగింది. రాజంపేట పార్లమెంట్ స్థానం గెలుపోటములపై కూడా జోరుగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. అయితే బెట్టింగ్ల జోరుకు కళ్ళెం వేయాల్సిన పోలీస్ యంత్రాంగం బెట్టింగ్లు ఇందుకు సంబంధించిన యాప్లపై నిఘా పెట్టామని చెబుతోంది. అయితే బెట్టింగ్ మూలాలను, ముఠాలను కట్టడి చేయలేకపోతుండడంతో కోట్లాది రూపాయల బెట్టింగ్లు కొనసాగుతున్నాయి. ఇక ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూస్తున్న బెట్టింగ్ ముఠాలు ఈవీఎంలపై ఆశలు పెట్టుకున్నాయి. అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎదురు చూస్తున్నాయి.